సిటీ ట్రాఫిక్‌లో చేతులు, కాళ్ళు రెండూ బిజీ అయిపోతాయి. అందుకే చాలామంది ఆటోమేటిక్ transmission కావాలంటారు. కానీ బడ్జెట్ చూస్తే AMT మాత్రమే ముందుకు మీకు ఆప్షన్స్ అయితే వస్తాయి బడ్జెట్ బయర్స్‌కి. AMT అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది? ఎందుకు ఏఎంటీలో మీకు జర్క్స్ ఉంటాయి? ఈరోజు ఈ వీడియోలో మీకు అన్ని డౌట్స్‌ని అయితే క్లియర్ చేస్తాను. Let's start the video. A M T అంటే ఏంటి? Automated manual transmission. సింపుల్‌గా చెప్పాలంటే manual gearbox కానీ ఆటోమేటిక్‌గా పనిచేస్తుంది. దీంట్లో మీకు క్లచ్ పెడల్ ఉండదు. gear shifting చేయాల్సిన అవసరం లేదు. Manual gear box plus robotic shifting system. A M T transmission ఎలా పనిచేస్తుందనే సింపుల్ ఈజీ స్టెప్స్ అయితే మీకు నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఈజీగా అర్థమవుతుంది మీకు. ఒక చిన్న రోబోట్ మీకోసం గేర్ మారుస్తున్నట్టు ఊహించుకోండి. స్టెప్ నంబర్ వన్, మీరు యాక్సిలరేటర్ నొక్కంగానే కార్ స్పీడ్, ఆర్‌పీఎం చూసి టీసీయూ డిసైడ్ చేస్తుంది ఇప్పుడు గేర్ మార్చాలన్నట్టు. స్టెప్ టూ, యాక్చుయేటర్ క్లచ్‌ని స్మూత్‌గా నొక్కడం అయితే జరుగుతుంది. ఇది ఆటోమేటిక్‌గా అవుతది. నార్మల్‌గా మనం ఎలా ప్రెస్ చేస్తామో manual ట్రాన్స్‌మిషన్‌లో. Step three, robot actuator gear లివర్‌ని ఫిజికల్‌గా మారుస్తుంది. ఇది ఆటోమేటిక్‌గా అవుతుందన్నమాట. స్టెప్ ఫోర్, క్లచ్ రిలీజ్ చేస్తుందన్నమాట. స్టెప్ ఫైవ్‌లో మీకు డౌన్ షిఫ్ట్ కూడా అవసరమైనప్పుడు ఆటోమేటిక్‌గా మీకు చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు మీకు నేను చెప్పినది సింపుల్ స్టెప్స్, అంటే మీకు అర్థం అవ్వాలన్న ఉద్దేశంతోటి ఈ స్టెప్స్ అయితే ఎక్స్‌ప్లెయిన్ చేశాను. నంబర్ ఆఫ్ టైమ్స్ జరుగుతాయి. ఇవి యాక్చుయేటర్స్ ఆపరేట్ అయితే చేస్తాయి. నార్మల్‌గా మనము manual ట్రాన్స్‌మిషన్‌లో ఆహ్, మన కాలుతోటి మనం క్లచ్ అండ్ లెఫ్ట్ హ్యాండ్ తోటి gear shifting ఎలా చేస్తాము, ఇవన్నీ ఎలా అవుతాయి? మన బ్రెయిన్ మనకు సిగ్నల్ ఇస్తుందన్నమాట. సో, దాంతో పాటు మనం ఆటోమేటిక్‌గా చేయడం జరుగుతుంది. సో, సింపుల్‌గా ఒక బ్రెయిన్ లాగా పనిచేస్తాయి యాక్చుయేటర్స్. దాంతోటి మీకు ఆపరేటింగ్ అనేది స్మూత్‌గా, ఈజీగా అవుతుంది. నంబర్ ఆఫ్ టైమ్ అవుతుందన్నమాట. ఇవన్నీ ఆహ్, వితిన్ సెకండ్ కాలిక్యులేట్ చేసుకొని మీకైతే ఆపరేటింగ్ చేయడం జరుగుతుంది. సో, దాంట్లో భాగంగానే మీకు ఆటోమేటిక్ ఆహ్, AMT అనేది ఇలా వర్క్ అవుతుందన్నమాట. AMT transmission కొన్ని అడ్వాంటేజెస్ అయితే చూద్దాం. A M T transmission specially car manufacturers మేజర్‌గా ఆప్షన్స్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, మీరు టార్క్ కన్వర్టర్ గానీ, automatic transmission are D C T వీటితోటి కంపేర్ చేసుకుంటే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ. మెయిన్ ఏంటంటే మీకు బడ్జెట్ కార్స్‌లలో చూసుకుంటే AMT transmission అనేది మీకు బెస్ట్ ఆప్షన్. సెకండ్, AMT వచ్చేసి ఆహ్, ఫ్యూల్ ఎఫిషియన్సీ వైస్ కూడా మీకు ఆల్మోస్ట్ ఆహ్, manual ఆహ్, transmission లాగానే మీకు ఆహ్, ఫ్యూల్ ఎఫిషియన్సీ అయితే ఇస్తుంది. దీంట్లో మీకు ఫ్యూల్ వేస్టేజ్ అనేది ఎక్కువ ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయింటెనెన్స్. ఏఎంటీస్ వచ్చేసి మీకు మెకానికల్ కాంపోనెంట్స్ దీంట్లో చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ఇది మెయింటెనెన్స్ ఫ్రెండ్లీ కూడా. అండ్ రిలయబిలిటీలో కూడా చూసుకుంటే మీకు లాంగ్ టర్మ్‌లో కూడా రిలయబుల్‌గానే ఉంటాయి. అండ్ సిటీ ట్రాఫిక్‌లో స్పెషల్లీ సిటీ డ్రైవింగ్‌లో ఆహ్, ఎక్కువ డ్రైవ్ చేసే వాళ్ళకు manual transmission కన్నా మీరు AMT కనుక ప్రిఫర్ చేస్తే మీకు ఒక బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. అండ్ మీరు డ్రైవింగ్ ఎక్స్‌పీరియన్స్ ఎక్కడ కూడా మీకు స్ట్రెస్‌ఫుల్‌గా అయితే ఉండదు.
ఏఎంటీలో కొన్ని డిసడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. మీకు డ్రైవింగ్ జర్క్ ఈజీగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు while driving, and sudden overtake మీరు చేయలేరు, ఆ లాగ్ అయితే ఉంటుంది. C V T, torque converter, D C T transmission లాగా అయితే ఇది performance అయితే మీకు ఆహ్, చేయదు. ప్లస్ ఆహ్, గేర్ షిఫ్టింగ్‌లో కూడా మీకు ఆ లాగ్‌ని మీరు ఈజీగా ఎక్స్‌పీరియన్స్ అయితే చేయొచ్చు.
ఫైనల్‌గా కన్క్లూషన్ పార్ట్ చూద్దాం. ఎవరు కొనాలి, ఎవరు అవాయిడ్ చేయాలనేది. ముందుగా ఎవరు కొనాలనేది మనం చూసుకుంటే, సిటీలో ఎక్కువగా డ్రైవ్ చేసేవాళ్ళు. సిటీలో మీ డ్రైవింగ్ ఎక్కువ సిటీలో ఉంటే గనక మీరు AMT ప్రిఫర్ చేయొచ్చు. బడ్జెట్‌లో automatic transmission కావాలనుకునే వాళ్ళు, యెస్, మీరు AMT ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఆటోమేటిక్‌తో పాటు మైలేజ్ కూడా కావాలనుకునే వాళ్ళు కూడా ఏఎంటీని ప్రిఫర్ చేయొచ్చు. అండ్లో మెయింటెనెన్స్ కూడా. అండ్ స్పెషల్లీ మీరు అవాయిడ్ చేయాల్సింది ఏంది అని అంటే గనక, ఇన్ కేస్ మీరు requirement highway quick overtaking, high performance ఉన్న వెహికల్ కావాలి, స్మూత్ రిఫైన్‌మెంట్ ఉన్న transmission కావాలి. అండ్ ఆహ్, స్పెషల్లీ మీరు హైవే మీద ఎక్కువ డ్రైవ్ చేస్తారు. అండ్ పవర్ ఆహ్, అవుట్‌పుట్ కావాలనుకునే వాళ్ళు ఏఎంటీని అయితే మీరు అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు AMT గురించి మీకు పూర్తి క్లారిటీ వచ్చిందని నమ్ముతున్నాను. మీ యూసేజ్ అండ్ బడ్జెట్ ఆధారంగా ఏ transmission మీకు బెస్ట్ అనేది కూడా నేను గైడ్ చేస్తాను. కమెంట్ అయితే చేయండి. ఇలాంటి క్లియర్, సింపుల్ ఎక్స్ప్లెనేషన్ కోసం G twenty one Wheelsని subscribe చేయండి. Thanks for watching. See you in the next video.